రెండు రాష్ట్రాల్లో తెలుగు ప్రజల అభిమానాన్ని ఇట్లా ఉంది తెలుసుకుంటున్నా. ఇంకా ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఒక తమ్మునికో, అన్నకో, కొడుకుకో, సగటు వాళ్ళ యొక్క బిడ్డకో వచ్చినట్టుగా భావిస్తున్నారు. ఇది అంత అదృష్టం నాకు. ఎందుకంటే కేవలం ఒక ఎమ్మెల్సీ వచ్చినందుకే ఇంత పెద్ద ఎత్తున వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారంటే ఇది నాకు నిజంగా నేను చేసిన సేవకు ప్రజలు ఇచ్చిన గుర్తింపు.
ప్రధానంగా నిన్నటి నుంచి ప్రతి ఒక్కరు అన్నా సాధించినాం సాధించినాం అంటున్నారు. ఇదంతా ఎలా చూస్తున్నారు, ఇంత అభిమానాన్ని? అండ్ మోరోవర్ మీకు అధిష్టానం మీ పేరు ప్రకటించడాన్ని ఇదంతా ఎలా చూస్తున్నారు?
ఇది ఊహించినదే, కాకపోతే సాధించినమనే దానికంటే కూడా సాధించాల్సింది భవిష్యత్తులో ఉంది చాలా. ఇప్పటికి లేటుగా అవకాశం వచ్చినందుకు అందరికి ఒక క్యూరియాసిటీ ఉండడం వల్ల ఇప్పుడు ఈ ఆవేశాలు, ఈ ఉద్రేకాలు, భావోద్వేగాలు ఇవన్నీ చూస్తున్నా. కొంతమంది పిల్లలు ఫోన్ చేసి ఏడుస్తున్నారు, కొంతమంది నవ్వుతున్నారు, కొంతసేపు అసలు ఒక భావోద్వేగం నాకు కనబడుతున్నది. అంటే నా కొరకు ఇంతమంది ఉద్యోగుల నుంచి మొదలు పెడితే, ఉద్యమకాల నుంచి మొదలు పెడితే వాళ్ళ యొక్క స్పందనను చూస్తుంటే నాకు రానందుకు ఇంతమంది ఆలోచిస్తున్నారని ఆలోచన ఉంది. వచ్చినందుకు అందరు సంతోషపడుతున్నారు.
ప్రధానంగా 2 సార్లు అవకాశం వచ్చి చేజారిపోయింది. అయినా ఏ రోజు మీరు పార్టీ లైన్ దాటలేదు, వ్యతిరేకంగా మాట్లాడలేదు. సో ఇలాంటి సమయంలో మీకు ఈ స్థానం రావడం, అధిష్టానం మిమ్మల్ని గుర్తించడం ఎలా చూస్తారు దీన్ని?
ఇది ప్రజలకు సేవ చేయడానికి పార్టీ ఇచ్చిన నాకు అదనపు బాధ్యత. అది ఆ బాధ్యత అంటే నాకు ఎమ్మెల్సీ అవకాశం కల్పించకపోయినా నేను ప్రజల కొరకు ఇట్లా పోరాడుతున్నా. 20 సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్నా, ఒకరోజు దళిత సంఘం నాయకునిగా ఉన్నా, ఒకరోజు తెలంగాణ ఉద్యమకారునిగా ఉన్నా, ఒకరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఉన్నా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నా, రేపు ఎమ్మెల్సీ అయినా ఇంకా ఏదైనా నా my life with people only. So నేను ప్రజలతో లేకపోతే నేను బతకలేని స్థితి ఉంటుంది కాబట్టి ఎప్పుడు ప్రజల్ని ఉండే ప్రయత్నమే.